నమస్కారం sripariharam ప్రేక్షకులకు. ఈ వీడియోలో మీరు అతి ముఖ్యంగా మనిషికి మరణం ఎలా సంభవిస్తుంది, సడన్గా వచ్చే మరణాలు, మరి పూర్తిగా మనిషి నష్టపోయే విషయాలు జ్యోతిష శాస్త్రంలో గురించి తెలుసుకోండి. ఎప్పుడైతే మృత్యువు సంభవిస్తుందో సడన్గా వచ్చే మృత్యువును తెలిపేది మారక స్థానాలండి. మారకము యాక్టివేట్ అయినప్పుడు మరణం అనేది సడన్గా సంభవించడం అంటూ జరుగుతుంది. ఇక బాధకం అంటే ఒక జాతక చక్రంని మనం తీసుకున్నప్పుడు మారక స్థానాలు, బాధక స్థానాలను ఉంటాయండి. మారకం అనేది మృత్యువుని ఇచ్చే ఇచ్చేటటువంటి స్థానాలండి. బాధకం అనేది మనిషికి వచ్చే అదృష్టాన్ని లేకుండా చేయడం, నష్టాన్ని కలిగించడం, అతి బాధ పెట్టడం అనేది బాధక స్థానాలకు చేస్తుంటాయి. అంటే ప్రతి జన్మ జాతకం తీసుకున్నప్పుడు రెండు ఏడు మారక స్థానాలు, ఇక తొమ్మిది పదకొండు బాధక స్థానాలు ఏర్పడతాయి. అంటే ఇందులో చరరాశులు, దుస్వభావ రాశులు, స్థిర రాశులు అనేవి జ్యోతిష్య శాస్త్రంలో విభజించారు. చరరాశులకు, దుస్వభావ రాశులకు, మరి స్థిర రాశులకు వీటికి ఒక్కొక్క రా లగ్నాన్ని బట్టి మారక స్థానాలు అనేవి ఏర్పడతాయండి. కాబట్టి మారకము మారకం అనేది జన్మజాతకాన్ని తీసుకున్నప్పుడు మారకాధిపతి ద్వితీయ సప్తమాధిపతి కోణంలో కానీ కేంద్రంలో కానీ ఉండాలి. కోణ కేంద్రాల్లో ఉండాలి. మరి కోణ కేంద్రాల కేంద్రాల అధిపతితో సంబంధం అంటే సిగ్నిఫికేషన్స్ ఉండాలండి. ముఖ్యంగా సబ్లార్డ్ కేపీని తీసుకున్నట్టయితే సబ్లార్డ్ పద్ధతి అంటారు. కేపీలో కూడా సబ్లార్డ్తోనే ఎక్కువగా చూడడం అంటూ జరుగుతుంది. అంటే కృష్ణమూర్తి పద్ధతిలో, ఏ కృష్ణమూర్తి పద్ధతిలో వేదిక వే సంప్రదాయ జ్యోతిష్యం కంటే ఇంకా మంచి ప్రిడిక్షన్, పక్కా ప్రిడిక్షన్ రావాలంటే కృష్ణమూర్తి పద్ధతిలోనే చూడాలి. కృష్ణమూర్తి పద్ధతిలో అయితే సబ్లార్డ్ ముఖ్యంగా తీసుకుంటారు. సబ్లార్డ్తో పాటు మారకాధిపతి కేంద్ర కోణాలతో సంబంధం ఏర్పడితే ఆ మారకం అనేది ఏం చేయదండి. అంటే ప్రతి వారికి మారకం ఇలాగే చేస్తుందా గురువు గారు అంటే మారకము ఉండే స్థానాన్ని బట్టి, సిగ్నిఫికేషన్స్ బట్టి ఉంటుందండి. ఒక వ్యక్తికి సడన్గా మరణం సంభవించినప్పుడు చాలా యాక్సిడెంట్లో, భయంకరమైన యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు అది ఎందుకు సంభవించింది అంటే ఆ మారక స్థానాన్ని బట్టి చెప్పడానికి వీలుంటుంది. మారకాధిపతి ఈ కోణంలో కానీ కేంద్రంలో కానీ లేనట్ల లేనట్లయితే అప్పుడు ఆరు ఎనిమిది పన్నెండు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో వారి ఆ నక్షత్రాల్లో మారకాధిపతి ఉన్నట్టయితే ఆ గ్రహ గోచారంలో గోచారంలో మనం తీసుకున్నప్పుడు ఈ గ్రహాలు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లోకి వచ్చినప్పుడు మరణం అనేది సంభవిస్తుందండి. అంటే మారకము ప్రతి ఒక్కరికి మారకం చేయదండి. మీ జన్మజాతకాన్ని ఒక్కొక్క వారికి వారి ఉన్న మారకాధిపతి ఉన్న స్థితిని బట్టి చెప్పాల్సి వస్తుంది. మారకము ఇలా ఉన్నట్లయితే అంటే అది ఉన్న పొజిషన్ బట్టి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలతో కలిసిన ఆ నక్షత్రాల్లో ఉన్న దాన్ని మారకము మారకం అనేది చే చేయడం అంటూ జరుగుతుంది. అంటే ఆ మారకమ దశల్లో ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో మారకుడు గోచార రీత్యా తిరిగినప్పుడు, మరి శని గోచారంలో వచ్చినప్పుడు ఆ మనిషికి సడన్గా అనారోగ్య సమస్యతో కానీ చనిపోవడం అంటూ జరుగుతుంది. మారకాధిపతి ఉన్న స్థా స్థానాన్ని బట్టి చెప్పడం అంటూ జరుగుతుంది. అయితే ఇక బాధకం గురించి తెలుసుకోండి. బాధకం కూడా మీ జన్మజాతకంలో ప్రతి లగ్నానికి తీసుకున్న ప్రతి లగ్నానికి తొమ్మిదవ స్థానం మార బాధకమైపోతూ అవుతుంది. ఇక పదకొండు కూడా బాధకం అవుతుంది. బాధకము బాధక స్థానాధిపతి బాధకంలో ఉన్నటువంటి ఆ వేరే గ్రహం, ఏ గ్రహం గురువున్నా శుక్రుడున్నా ఏ గ్రహం ఉన్నా బాధకాధిపతితో సంబంధం ఏర్పడుతుంది. అయితే నైన్త్ హౌస్లో బాధకాధిపతి ఉన్న పొజిషన్ బట్టి చెప్పడానికి వీలుంటుందండి. అంటే బాధకాధిపతి ఆరు ఎనిమిది పన్నెండులో ఉండకూడదు. ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల అధిపతుల నక్షత్రాల్లో సంచరించకూడదు. ఆరు కోణ స్థానాలు అంటే ఒకటి తొమ్మిది ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉండకూడదు, ఉండాలి. కేంద్ర స్థానాలు ఒకటి నాలుగు ఏడు పది స్థానాలతో సంబంధం ఏర్పడి ఉండాలి. అంటే కోణ స్థానాలు, కేంద్ర స్థానాలు, లక్ష్మీ స్థానాలు, విష్ణు స్థానాలు అంటారండి. ఈ స్థానాల్లో బాధకుడు ఉన్నట్లయితే ఆ ఆ నక్షత్రాధిపతితో సంబంధం ఉన్నట్లయితే, అంటే సిగ్నిఫికేషన్స్ ఉన్నట్లయితే బాధకం అనేది ఏమి చేయదు. ఒకవేళ ఆరు ఎనిమిది పన్నెండులో ఉండి ఆ నక్షత్రాలతో సంచరించినప్పుడు బాధకాధిపతి చేసే లక్షణం ఏంటంటే నష్టాన్ని తీసుకొస్తాడండి. మీ జన్మజాతకంలో బాధకాధిపతి బాగా లేడనుకుంటే నష్టాన్ని తీసుకురావడము, మీరు చేస్తున్న వ్యాపారంలో సడన్గా నష్టం రావడము. ఇప్పుడు సైబర్ నేర ఈ మధ్యలో సైబర్ నేరగాళ్ళు మోసాలు చేస్తున్నారు. కొందరు ఎన్నో వేలల్లో లక్షల్లో కోట్లల్లో కూడా నష్టపోతూ ఉంటారు.
సడన్గా రావడానికి ఏంటంటే బాధకాధిపతి ఉన్నటువంటి ఆ స్థితి బట్టి ఉంటుందన్నమాట. బాధకాధిపతి పాపగ్రహాలతో కలిసినట్లయితే మీరు నష్టపోవడం అంటూ జరుగుతుంది. మీరు వ్యాపార రంగంలో పార్ట్నర్షిప్లో చేస్తూ ఉంటారు, చాలా వ్యాపారాలు చేస్తూ ఉంటారు, రియల్ ఎస్టేట్ కానీ ఇతర వ్యాపారాల్లో కానీ సినిమాల్లో కానీ సినిమాలు కూడా తీస్తూ ఉంటారు. సడన్గా తీసిన వారు సడన్గా లాస్ అయిపోయి పూర్తిగా రోడ్డు మీదకి రావడం అంటూ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? వారి జన్మ జాతకంలో బాధకుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు, లేక పాపగ్రహాలతో కలిసినప్పుడు, కేంద్ర కోణాలతో సంబంధం లేనప్పుడు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఒక సైబర్ నేరగాని వల్ల ఇంట్లో కూర్చొని కోట్లల్లో నష్టపోతారు. వారు నైరుతి నష్టపోయి రోడ్డు మీదకి వచ్చిన తర్వాత విషయం తెలుస్తుంది. ఇంత సడన్గా రా పడిపోవడం, ఐపీలు పెట్టే వాళ్ళు ఉంటారు, చెక్ బౌన్స్ వల్ల నష్టపోయిన వాళ్ళు ఉంటారు. ఐపీలు పెట్టే స్థాయికి వచ్చిన తర్వాత కూడా బాధకం అనేది యాక్టివేట్ అయ్యింది అన్నట్టు. అందుకే మీ జన్మ జాతకంలో ఇలా ఉంటుందండి. మారకము మృత్యువునిస్తుంది, బాధకం అనేది బాధను పెట్టేటటువంటి, అంటే నష్టాన్ని చే చేసే స్థానం అన్నమాట. ప్రతి వారికి ఇలాగే ఉంటుందా, ప్రతి జన్మ చక్రంలోనే ఇలాగే ఉంటుందా అని మీకు సందేహం రావచ్చు. అంటే మీరు ఉన్నటువంటి మీ లగ్నాన్ని బట్టి మీ మారక స్థానాధిపతి, మీ బాధక స్థానాధిపతి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలతో కలిసి ఉన్నాడా, లేక నీచ స్థానంలో కానీ పాపగ్రహ నక్షత్రాలతో కానీ కలిసి ఉన్నాడా, అది జన్మజాతక పరిశీలన చేస్తేనే వస్తుందండి. సడన్గా మరణాలు రావడం, మారకాధిపతి నీచ స్థానంలో ఉండడం, ఆరు ఎనిమిది సంబంధాల నక్షత్రాల్లో సంచరించడం వల్ల కూడా ఈ చావు అనేది వస్తుంది. అందుకే మీరు ప్రతి ఒక్కరు కూడా జన్మజాతక పరిశీలన చేసుకోండి. మీ జన్మజాతక పరిశీలనలో మారకాధిపతి ఎలా ఉన్నాడు, బాధకం ఎలా ఉంది, బాధకం వల్ల ఏమైనా నష్టాలు జరిగేటివి ఉన్నాయా, దాన్ని చూసి ఈ బృహత్పర హోరాశాస్త్రంలో మహర్షి చెప్పినట్లు ఓ దానికి తగిన పరిహారాలు ముందే మీరు చేసుకుంటే ఇలాంటి బారిన పడకుండా ఉంటారు. ఏదైనా కూడా జ్యోతిష్యం అనేది ఒక జ్యోతి అనమాట. చీకట్లో ఉండేటువంటి ఈ మనం వెళ్తున్నప్పుడు ఒక జ్యోతిని పట్టుకొని మనం ఎలా బాట చూసుకుంటూ వెళ్తామో, జ్యోతిష్యం అనేది కూడా మహర్షులు ఇచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి విద్య అండి. ఈ విద్య ద్వారా రాబో తరంలో, రాబో రోజుల్లో ఇలాంటివన్నీ బారిన పడకుండా మనము ముందుగానే చూసుకొని దానికి తగిన పరిహారాలు చేసుకుంటూ ఉంటే మీరు ఈ మారకం మారకంతో కానీ బాధకంతో కానీ మీకు ఎలాంటి ప్రమాదాలు అంటూ జరిగాయి. అంటే మీ జన్మజాతక పరిశీలన చేస్తేనే అది ఎలా పనిచేస్తుంది అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ మీరు జన్మజాతక పరిశీలన చేసుకోండి. కింద ఉన్న నెంబర్ మీరు కన్సల్టేషన్ తీసుకోండి వాట్సాప్ నెంబర్ ద్వారా. సర్వేజన సుఖినో భవంతు.